Friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part-22. ఫ్రెండ్స్, ఇక కథలోకి వెళ్తే రిషి వసు ఇద్దరు గుడికైతే వెళ్తారు. ఆ తర్వాత ప్రదక్షిణాలు చేసి పంతులు గారితో అర్చన చేయించమని అంటారు. పంతులు గారు రిషి ఎవరా అమ్మాయి అని అంటారు. రిషి నాకు కాబోయే భార్య పంతులు గారు అంటాడు. ఇక పంతులు గారు జంట చూడ ముచ్చటగా ఉంది, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తని దీవిస్తారు. దాంతో రిషి వసు చాలా సంతోషంగా పంతులు గారి కాళ్ళకైతే నమస్కారం చేస్తారు. ఇక ఆయన వాళ్ళిద్దరినీ దీవిస్తారు. ఆ తర్వాత ఇక రిషి వసు అక్కడి నుంచి ఇంటికి వెళ్తారు బయలుదేరి. కారులో ఇంటికి వెళ్ళిన తర్వాత జగతి రిషి వసుని చూసి రండమ్మ లోపలికి రండి అని పిలుస్తుంది. వసు అత్తయ్య మా బస్సుకి టైం అవుతుంది, మేము ఇక బయలుదేరుతామంటూ జగతితో అంటుంది. ఇక జగతి సరేనమ్మా ఒక్క నిమిషం అని చెప్పి వసు కోసం ఒక కొత్త చీర అయితే తీసుకొస్తుంది. ఆ చీరని వసుకిస్తుంది. ఏంటత్తయ్య అని అడుగుతుంది. నీ కోసం తీసుకున్న కొత్త చీర తీసుకో వసు అని అంటుంది. వసు చీర తీసుకొని జగతి కాళ్ళకి నమస్కరిస్తుంది. ఇక సరే అమ్మా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తుంది. రిషి నేను వస్తాను పదండి, మిమ్మల్ని బస్ ఎక్కిస్తానని వసు అలాగే తన ఫ్రెండ్తో పాటు కార్లో బయలుదేరతాడు. రిషికి మాత్రం చాలా బాధగా ఉంటుంది వసు వెళ్ళిపోతుందని. బస్సులో కూర్చున్న తర్వాత వసుతో రిషి జాగ్రత్త, నాకు బాధగా ఉంది, నువ్వు నాతో పాటు ఉండిపోవాలనిపిస్తుంది అంటాడు. వసు బాధపడకు రిషి, నాకు కూడా అలానే ఉంది, కానీ మనిద్దరం ఎందుకు విడిపోతాం, మన పెళ్ళికి కూడా పెద్దలు ఒప్పుకున్నారు, ఈ దూరం కొన్ని రోజులు మాత్రమే, నా ప్రేమ ఎప్పుడూ నీతో పాటు ఉంటుంది, బాధపడకు, లవ్ you Rishi అని ఇక బస్ కదలటంతో బాయ్ చెప్పి రిషికి బయలుదేరతారు. రిషి అలానే బాధగా వసు వంక చూస్తూ అయితే ఉండిపోతాడు. ఇక వసుధార కూడా రిషి వంక అలా చూస్తూ ఇక బస్సు తన నుంచి దూరంగా వెళ్ళేంత వరకు అలానే చూస్తూ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది రిషిధారల ప్రేమ కథ part-22. ఈ విధంగా పెడితే మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching.